వందనం గురించి ఎన్నికల ముందు మంచి మంచి పనుడు ఒక ఆయన ఉన్నాడు,
పథకాలన్నీ కూడా మీరు పథకం చూస్తున్నారా? పాంప్లెట్ చూసారా? ఎక్స్ప్లెయిన్ చేశారా? మీకు ఎంత వస్తుంది? నెలకు పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఈ అబ్బాయికి పదిహేను వేలు, ఆ పాపకి ఈ పాపకి పదిహేను వేలు, ఈ పాపకి ఆ బాబుకి పదిహేను వేలు, ఈ బాబుకి పిల్లలకి అంటే అట్లా చదువుకున్న వాళ్ళందరికీ ఎదుగా చిట్టికి కూడా పదిహేను వేలు వస్తుంది ఇంకో సంవత్సరం. మీకు పద్దెనిమిది వేలు వస్తుంది, మీకు పద్దెనిమిది వేలు వస్తుంది. ఏమ్మా హ్యాపీ కదా? ఏమ్మా పింఛన్ ఏమన్నా మన పెద్దోళ్ళు ఉంటే నాలుగు వేలు పింఛన్ వస్తుంది, వికలాంగులు ఉంటే ఆరు వేలు వస్తుంది. ఇంటికే పట్టుకొచ్చిస్తాం వాలంటీర్ ద్వారా, ఏం ఇబ్బంది లేదు. ఏమ్మా.
విన్నారు కదా, ఆయన చెప్తున్నాడు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు మామూలుగా హోల్సేల్ మార్కెట్లో పిలుస్తూ ఉంటారు. ఏంటయ్యా అంటే పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు యాపీయే కదా అన్నాడు. ఎవరు యాపీ? అన్నాయన యాపీ. ముందు ఒక ఎస్కార్టు, వెనక ఒక పైలట్ పైలట్ గన్మెన్లు, పెద్ద కారు, నెత్తి మీద లైటు, సెక్రటరియట్ల ఆఫీసు. ఎవరు హ్యాపీ? ఆ సైకిల్ మీద కనపడ్డ ఆయన హ్యాపీ. మళ్ళీ సైకిల్ ఎక్కట్లా, ఈ కారే, ఇక మళ్ళీ సైకిల్ అవసరం లేదు. ఆయన ఒక్కడే హ్యాపీ. ఆ పిల్లలు హ్యాపీ కాదు, తల్లి హ్యాపీ కాదు. ఆయన చెప్పాడు తల్లికి వందనం, ఈ పిల్లకి ఆ పిల్లకి ఈ పిల్లడికి ఆడికి ఈ చిట్టికి తమ్ముడికి ఆడికి ఈడికి బుజ్జిగాడికి ఆడికి ఈడికి అని చెప్తున్నాడు. హ్యాపీ. మరి ఆయన తనొక్కడే హ్యాపీగా ఉంటే, లేకపోతే chandrababu నాయుడు వాళ్ళ కూటమంతా హ్యాపీగా ఉంటే కాదు, ఎవరికైతే చెవులు కింపుగా మీరు వాగ్దానాలు చేశారో ప్రజలందరికీ, ఆ ప్రజలు కూడా హ్యాపీగా ఉండాలి. వాళ్ళు మాత్రం అన్హ్యాపీ, మీరు మాత్రం హ్యాపీ, బాగా ఫుల్ హ్యాపీగా ఉన్నారు మీరు. ఆ ఫుల్ హ్యాపీగా ఉన్న వాళ్ళని నేను ఏంటంటే ఎందుకు అడుగుతున్నానంటే, జీవో ఎంఎస్ నెంబర్ ఇరవై తొమ్మిది, తల్లికి పదిహేను వేలు, తల్లికి వందనం. వాస్తవంగా ఈ పథకం ఎక్కడిది? జగన్మోహన్ రెడ్డి గారి పథకం, అమ్మఒడి పథకం. అమ్మఒడి పథకాన్ని పేరు మార్చి కాపీ కొట్టి తల్లికి వందనం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇచ్చాడు. మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఒకళ్ళైతే పదిహేను వేలు, ఇద్దరైతే ముప్పై వేలు, ముగ్గురైతే నలభై ఐదు, నలుగురైతే అరవై వేలు. నిజమే, ఈ కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో తల్లికి వందనమే, తల్లికి మాత్రమే వందనం, పిల్లలందరికీ పంగనామాలు. ఈ కూటమి chandrababu నాయుడు గారు, pawan kalyan గారు భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ నడ్డా గారు, పురంధేశ్వరి గారు, వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే తల్లికి వందనం, పిల్లకి భంగ పిల్లలకు భంగనామాలు. అంటే జనాల్ని మోసం చేయటంలో. అదే సినిమాలో చెప్తాడు ఆయన ఎవరో, అది కూటమి డైలాగే, ఆరు అడుగులు బుల్లెట్ అని. ఆరు అడుగుల అబద్ధం ఎవరంటే chandrababu నాయుడు. ఆరు అడుగుల అబద్ధం నడిచి వస్తే ఎట్టా ఉంటుందో chandrababu గారు నడిచి వస్తే అంతే సేమ్ మనకు కనపడుతుంది కదా. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో, రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో, ఏ మేనిఫెస్టో చూసుకునే ఉంది అంతా మోసం, దగ. అట్లాగే ఇసుక గురించి కూడా ఆయన మాట్లాడతారు chandrababu నాయుడు గారు. ఆయన chandrababu నాయుడు గారికి అధికారం లేనప్పుడేమో అసలు వినమ్రత, వినయం, ప్రేమ, ఆప్యాయతలు ప్రజల మీద విపరీతంగా కొట్టుకొచ్చి కనపడతాయి. కురిపించేస్తాడు, అసలు మామూలుగా ముంచేస్తాడు. అధికారం రాగానే ఈ రకమైనటువంటి బలుపు మాటలు, ఎక్సెక్కాలు, ఈ రకమైనటువంటి ఈసడింపు మాటలు. ఉచిత ఇసుక అంటే దాని అర్థం ఏంటి? నదికెళ్ళి ఎవరు కావాలంటే వాళ్ళు ఉచితంగా పట్టుకుపోవాలి అంతే కదా, ఫ్రీగా ఇవ్వాలి కదా. ఆ ట్రాన్స్పోర్ట్ ఆడు ఏం తెచ్చుకుంటే దాంట్లో పట్టుకుపోతాడు. మరి ఫ్రీ అంటే ఏంటి? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క మైనింగ్ శాఖ మంత్రి నోటి ద్వారా వచ్చిన మాట రెండు వందల తొంభై టన్నుకి రెండు వందల తొంభై నుంచి పదమూడు వందల ముప్పై రూపాయల వరకు ఒక్కొక్క రీచ్ని బట్టి మేము రేటు పెట్టాం. ఉచితం ఉచితం అంటారు, డబ్బులు కట్టమంటారు. అంతకితం కూడా ఎమ్మెల్యేలు దోచుకున్నారు. మళ్ళీ దోపిడీకి ముందు తెరతీసేటువంటి కార్యక్రమం ఈ ఉచితం అనే కార్యక్రమం పెట్టి ఉచిత ఇసుక. ఇది తంతు ఎట్టా ఉంటుందంటే నేతి బీరకాయలో నెయ్యి ఉండదు. chandrababu నాయుడు గారి మాటల్లో నిజాయితీ కూడిన మాటలు అని చెప్తాడైనా నీతి ఉండదు. వీళ్ళ ఉచిత ఇసుకలో ఉచితం ఉండదు, వీళ్ళ ఫ్రీ ఇసుకలో ఫ్రీ ఉండదు, డబ్బులు కట్టాలి. chandrababu నాయుడు గారు, వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ నాయుడు గారు, pawan kalyan గారు ముగ్గురు మాట ఎన్నికల ముందు మాటలు కోటలు దాటిచ్చారు.
ఇవాళ ఎవరు మాట్లాడట్లా, సమాధానం చెప్పరు. ఈ జీవో ఏంటని ప్రశ్నిస్తే మాట్లాడేవాళ్ళు లేరు. ఏంటండి పిల్లల ఇంట్లో పాట పాడారు కదా, నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అని. ఇవాళ ఏంటి జీవో ఏంటి? తల్లి కుక్కలకే అన్నారు, ఇన్ని షరతులు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు. అటెండెన్స్ కావాలన్నారు డెబ్బై ఐదు శాతం, రేషన్ కార్డు కావాలన్నారు, ఆధార్ కార్డు కావాలి, ఇవన్నీ అడుగుతున్నాడు. మేమేమి షరతులు పెట్టాం, ఇంట్లో ఎంతమంది పిల్లలు బయటికి వెళ్తే అంతమందికి తలో పదిహేను వేలు ఇస్తామని చెప్పాను ఆ రోజు చెప్పారు. మరి ఇవాళ మీరేం చెప్పారు జీవోలో? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ కావాలని మీరు అడుగుతున్నారుగా, ఓటు కార్డు కావాలని అదనంగా అడుగుతున్నారుగా, రేషన్ కార్డు కావాలంటున్నారుగా, మీరు కూడా ఆధార్ కార్డు అడుగుతున్నారుగా. మరి ఇవన్నీ ఎందుకు? ఇన్ని షరతులు కావాలా అన్నారు. మేము ఒక పిల్లోడికంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు, పాట పాడారు. ఇవాళేమో అవన్నీ లేవు తూచి అని చెప్తున్నారు. ఇవాళ సంపద సృష్టిస్తామని చెప్పి chandrababu నాయుడు గారు అనేక మార్లు మాట్లాడాడు. నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టిస్తానని. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన సృష్టించిన సంపద, ఈయన సృష్టించినటువంటి సంపద ఎక్కడుందో ఎతికితే ఎక్కడ కనపడలా. అప్పులు బొక్కలు తప్పితే ఎక్కడ సంపద లేదు. మళ్ళీ ఇప్పుడు ఏంటి అంటే అప్పులు సృష్టించడంలో, సంపదలు సృష్టించడం దేవుడెరుగు, అప్పులు సృష్టించడంలో దేశంలోనే మొదటి రాష్ట్రంగా chandrababu నాయుడు గారు నిలబెడుతున్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. ఇవాళ బోణి బోణి ఏదో చెప్తారు కదా, ఇంటి ఇంటి ఇళ్ళ మొత్తం అన్నం పొలుకంత మొత్తం అంతా చూడక్కర్లేదు, అన్నం ఉడికిందో లేదో మొత్తం చూడాలి. మొత్తం బోణి బోణి అసలు మామూలుగా అరికాళ్ళ పారాయణ ఆరలేదు, మొత్తం మొదలు అప్పులతోనే మొదలెట్టేశారు.